పని మనిషి జ్యోతి భార్యాభర్తలు దగ్గరయ్యే పసరు మందు గురించి తనకు చెప్పిందని శరణ్య ఆనందకు చెప్పడంతో ఇక ఆనంద జ్యోతిని నిలదీస్తూ ఉంటుంది. ఇక జ్యోతి, మీ ఇంటి వ్యవహారాల గురించి నాకెందుకమ్మా, నేనెందుకు అలా ఆ పసరు మందు గురించి చెప్తాను అని అబద్ధం ఆడుతూ ఉంటుంది. దాంతో ఆనంద జ్యోతి చెంప పగలగొట్టి, చూడు జ్యోతి, మర్యాదగా నిజం చెప్పు, నా కోడలు శరణ్య ఎన్నటికీ అబద్ధం చెప్పదు. తను నువ్వే ఆ పసర మందు గురించి చెప్పావని అంటూ ఉందంటే ఖచ్చితంగా నువ్వే చెప్పుంటావు. ఎందుకు నీకు ఇటువంటి దుర్బుద్ధి పుట్టింది? అయినా నా ఇంటి వ్యవహారాల గురించి నీకెందుకు అని చెప్పి ఆనంద ఆ పని మనిషి జ్యోతి మీద మండిపడుతూ ఉంటే ఇకప్పుడు పని మనిషి జ్యోతి ఆనంద ఉగ్ర రూపాన్ని చూసి భయంతో వణికిపోతూ ఉంటుంది. చెప్పు, మర్యాదగా నిజం చెప్పు, లేదంటే నా సంగతి తెలుసు కదా అని చెప్పి ఆనంద అలా కళ్ళతో తన కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటే ఇకప్పుడు పని మనిషి జ్యోతి భయంతో వణికిపోతూ, అవునమ్మగారు నేనే చెప్పాను అని ఆనంద ముందు నిజం ఒప్పేసుకుంటుంది. దాంతో ఆనంద జ్యోతిని హాల్లోకి ఈడ్చుకొస్తుంది. అక్క అంటూ లీలావతిని, బావగారు అంటూ కోటేశ్వరరావుని అందరినీ కూడా హాల్లోకి పిలుస్తుంది. ఇక లీలావతి, కోటేశ్వరరావు వీళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. బావగారు, దర్శన్కి శరణ్య మత్తు మందు పెట్టడానికి కారణం మరెవరో కాదు, ఇదిగో ఈ అనన్యని పని మనిషి జ్యోతి చేత ఇదంతా చేయించింది అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు లీలావతి, కోటేశ్వరరావు ఇద్దరు కూడా అనన్యని వెనకేసుకుని వస్తూ, అసలు అంత అవసరం అనన్యకేంటి, శరణ్య తన చెల్లెలే కదా, తన చెల్లెలి కాపురంలో అనన్య ఎందుకు నిప్పులు పోస్తుందని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆనంద, నేను చెప్పేది నిజం బావగారు, జ్యోతి ఇప్పుడు నాకు నువ్వు ఏదైతే నిజాన్ని చెప్పావో వాళ్ళకు కూడా చెప్పు అని అంటూ ఉంటుంది. దాంతో పని మనిషి జ్యోతి, అవునమ్మగారు, నా చేత ఇదంతా చేయించింది మరెవరో కాదు అనన్య అమ్మగారు. ఆ పసర మందు గురించి శరణ్య అమ్మగారికి చెప్పమని అనన్య అమ్మగారు నాకు డబ్బులిచ్చారు. డబ్బు కోసమే నేను ఇదంతా చేశాను, దయచేసి ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అని చెప్పి జ్యోతి అంటూ ఉంటే, ఇకపై నువ్వు పనులకి రావాల్సిన అవసరం లేదు, ఈరోజు నిన్ను ఉద్యోగంలో నుండి పీకేస్తున్నాను. ఒక్కసారి నువ్వు నా ఇంటి వ్యవహారాల్లో తలదూర్చడం మొదలు పెట్టావంటే మళ్ళీ నిన్ను పనులు పెట్టుకుంటే నా కుటుంబంలో కలతలు రేపుతావు. ఈరోజు అనన్య డబ్బులిచ్చిందని శరణ్యకు లేనిపోనివన్నీ నూరిపోసావు. రేపు ఇంకొకరు వచ్చి నీకు డబ్బులు ఇస్తానంటూ ఇంకొక పని అప్పగిస్తే మళ్ళీ నా కుటుంబంలో కలతలు రేపుతావు. అందుకే నీలాంటిది నా ఇంట్లో పని చేయడానికి వీల్లేదు అని చెప్పి ఆనంద గెటౌట్ అంటూ పని మనిషి జ్యోతిని ఇంట్లో నుండి వెళ్ళగొట్టేస్తుంది. ఇక తర్వాత ఆనంద అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక కోటేశ్వరరావు, లీలావతి వీళ్ళందరూ కూడా అనన్య మీద మండిపడుతూ ఉంటారు. అమ్మ అనన్య, నువ్వేదో పద్ధతులు సాంప్రదాయాలు బాగా తెలిసిన అమ్మాయివని మా ఇంటి కోడలుగా నిన్ను చేసుకున్నందుకు మేము ఎంతగానో గర్వపడ్డాము. కానీ ఇలా నువ్వు చెల్లెలి కాపురాన్ని నాశనం చేస్తావని అస్సలు అనుకోలేదు. నీలాంటి అమ్మాయి మా ఇంటి కోడలని చెప్పుకోవడానికి మాకే సిగ్గుగా ఉంది అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. అమ్మ అనన్య, ఏంటమ్మా ఇదంతా? ఇన్ని రోజులు నువ్వేదో మంచిదానివని అనుకున్నాము, కానీ మంచిదానిలాగా నటిస్తూ కుటుంబంలో ఇలా కలతలు రేపుతావని అస్సలు అనుకోలేదు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, దయచేసి ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి. శరణ్య తప్పు చేసినప్పుడు తనని మీరు క్షమించి ఆదరించారు. మరి ఇప్పుడు నేను కూడా అంతే కదా. తను ఎలా అయితే ఈ ఇంటికి కోడలుగా వచ్చిందో నేను కూడా అలాగే వచ్చాను. ఈ ఒక్కసారికి నన్ను కూడా క్షమించండి అని చెప్పి అనన్య ఆనంద కాలు పట్టుకొని క్షమాపణ కోరుతూ ఉంటే అప్పుడు ఆనంద గట్టిగా అరుస్తూ, నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడడానికి వీల్లేదు, నీలాంటి దానికి ఈ ఇంట్లో స్థానం లేదు. అయినా నా కోడలు అసలు తప్పు చేసిందే నీ వల్ల. నీకు నా కోడలికి పోలికేంటి? నీలాంటిది ఈ ఇంట్లో ఉండకూడదు అని చెప్పి ఆనంద అలా అనన్య మెడ పట్టుకొని బయటకు గెంటేస్తూ ఉంటుంది. ఇంతలోనే రోహిత్ అక్కడికి వస్తాడు. ఏమండి, మీరైనా దయచేసి అత్తయ్య గారికి అర్థమయ్యేలాగా చెప్పండి, నన్ను క్షమించండి, ఏదో తెలియక తప్పు చేశాను అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు రోహిత్ ఒక్కసారిగా అనన్య చెంప పగలగొడతాడు. అసలు నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నానా అని అనిపిస్తుంది. మా పిన్ని ఏదైనా నిర్ణయం తీసుకుందంటే దాన్ని మా ఇంట్లో ఎవరం కూడా వ్యతిరేకించము. మా పిన్ని నిర్ణయమే నా నిర్ణయం. అనవసరంగా ఆ రోజు నీ మాయ మాటలకు మోసపోయి నీ మెడలో తాళి కట్టాను అని చెప్పి రోహిత్, పిన్ని నువ్వు ఇటువంటి దాన్ని బయటకు గెంటేసి మంచి పని చేస్తావు, ఇది నా భార్య అని చెప్పుకోవడానికి నాకే సిగ్గుగా ఉంది అని చెప్పి రోహిత్ కూడా అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా అనన్యను ఆనంద గెంటేయడంతో ఇక అలా అనన్య, కాంచన ఇద్దరూ కూడా బయటకు వెళ్ళిపోతారు. అలా అనన్యను బయటకు గెంటేసిన తర్వాత ఆనంద లీలావతితో, అక్క నీ కోడల్ని బయటకు గెంటేసి నేనేమైనా తప్పు చేశానా అని చెప్పి అంటూ ఉంటే, లేదా ఆనంద, నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా అది కరెక్ట్గానే ఉంటుంది. ఇన్ని రోజులు నేనే అనన్య చేసిన తప్పు వల్ల శరణ్యను అపార్థం చేసుకున్నాను. అమ్మ శరణ్య, నన్ను క్షమించమ్మా అని చెప్పి లీలావతి శరణ్యకు క్షమాపణ చెబుతుంది. అయ్యో అత్తయ్య గారు, మీరు పెద్దవారు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. తర్వాత ఆనంద, అమ్మ శరణ్య, దర్శన్ కూడా ఇన్ని రోజులు ఆ అనన్య వల్ల నిన్ను అపార్థం చేసుకున్నాడు. ఈరోజే దర్శన్కి నీ విలువేంటో తెలియజేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దర్శన్ ఇంటికి వచ్చిన తర్వాత, నాన్న దర్శన్, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఆ రోజు నీకు ఫుడ్ పాయిజన్ అవ్వడానికి కారణం శరణ్య అని నువ్వు తనని ఎంతగానో అపార్థం చేసుకున్నావు. ఆ అపార్థం వల్లే విడాకులు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డావు. కానీ నిజానికి ఆ ఆలోచన శరణ్యకు వచ్చింది కాదు. అనన్య మిమ్మల్ని ఇద్దరిని విడగొట్టడానికే ఈ కుట్ర అంతా చేసింది. పని మనిషి జ్యోతితో కలిసి శరణ్య మనసుని చెడగొట్టి ఆ మందు నీకు పెట్టేలాగా చేసింది. అయినా శరణ్య ఆ మందు పెట్టాలనుకుంది కేవలం నీ ప్రేమని పొందడం కోసమే. అటువంటి అమాయకురాల్ని అపార్థం చేసుకోకు నాన్న, ఇప్పటికైనా శరణ్యను క్షమించు, తనతో కలిసి జీవితాన్ని ప్రారంభించని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్, శరణ్య ఈ తప్పు చేయకపోవచ్చమ్మా, కానీ నా మనసులో శరణ్య లేదు, కేవలం సమీర మాత్రమే ఉంది. సమీరని మాత్రమే నేను నా భార్యగా ఊహించుకోగలను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద ఒక్కసారిగా దర్శన్ మీద చెయ్యెత్తుతుంది. పదే పదే సమీర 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 అంటూ తన జపమే చేస్తున్నావు. అసలు ఆ సమీర ఎటువంటిదో తెలుసా నీకు? ఆ సమీరకు ఇది వరకే పెళ్ళైంది. ఇదిగో తన పెళ్లి ఫోటోలు. తన భర్తను వదిలేసి డబ్బు కోసం నీ వెంట పడింది. ఎలాగైనా సరే నిన్ను పెళ్లి చేసుకుని ఈ ఆస్తిని తన సొంతం చేసుకోవాలని సమీర ఇన్ని రోజులు నాటకమాడింది. ఆ విషయం తెలియక తన నటనంతా నిజమైన ప్రేమ అనుకొని నువ్వు తన చుట్టూ తిరుగుతున్నావు అని చెప్పి ఆనంద భైరవి సమీర నిజస్వరూపాన్ని దర్శన్ ముందు బయట పెడుతుంది. ఇక దాంతో ఒక్కసారిగా కుప్పకూలిన దర్శన్ శరణ్య విలువ తెలుసుకొని, నన్ను క్షమించు శరణ్య, ఇన్ని రోజులు సమీర మాయలో పడి నేను నిన్ను అపార్థం చేసుకున్నాను. ఇప్పుడే నీ విలువేంటో తెలుసుకున్నాను. నీ నిజమైన ప్రేమని నేను అర్థం చేసుకున్నాను. ఇకపై నేను నిన్ను నా భార్యగా అంగీకరించి నీతో కలిసి కొత్త జీవితాన్ని మొదలు పెడతానని చెప్పి దర్శన్ శరణ్యకు మాటిస్తాడు. ఇక దాంతో ఇక ఆనంద అలా శరణ్యని దర్శన్ని ఒకటి చేసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.